హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చి ఫిష్ కర్రీ. ఎవరైతే చేపల్ని ఎక్కువగా పులుసులా కాకుండా మసాలా వేసి చేయడానికి ఇష్టపడతారో అలాంటి వాళ్ళు ఒకసారి ఈ ఫిష్ కర్రీని ట్రై చేయండి. మెయిన్గా షీ ఫిష్లతో ఒకసారి ఈ కర్రీని ట్రై చేయండి. దీనికి కాను ముందుగా ఒక మీడియం సైజు నిమ్మకాయ సైజు అంతా నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఆ సైజులో చింతపండుని తీసుకోండి. నేను ఇక్కడ 1 కేజీ వరకు చేపలను తీసుకుంటున్నాను. 1 కేజీకి కాను చింతపండుని చెప్తున్నాను. వాటర్ పోసుకొని ఒక 1 టైము వాష్ చేసుకున్న తర్వాత వాటర్ పోసుకొని నానబెట్టుకోండి. మీరు తీసుకునే చింతపండు పులుపుగానే ఎక్కువగా ఉంటే ఇంకా తగ్గించి తీసుకోండి. వాటర్ పోసుకొని నానబెట్టుకున్న తర్వాత నేను ఇక్కడ ఒక 1 కేజీ వరకు చేపలను అయితే తీసుకున్నాను. నేను తీసుకున్న చేపలు sea ఫిష్ అండి. ఇవి సాల్మన్ చేపలు. మీరు ఏ చేపలనైనా తీసుకోవచ్చు. ఈ చేపల్ని బాగా శుభ్రం చేసుకున్న తర్వాత ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూను సాల్ట్ని వేసుకోండి. సీ ఫిష్లో ఆల్రెడీ సాల్ట్ ఉంటుంది కాబట్టి సాల్ట్ని చూసుకొని వేసుకోవాలి. ఈ ముక్కలకంతా ఉప్పు కారం బాగా పట్టించిన తర్వాత పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ ఫిష్ కర్రీలోకి మసాలాని రెడీ చేసుకుందాము. దీనికి గాను స్టవ్ మీద కడాయి పెట్టుకొని కడాయిలో 1 ఇంచు చెక్క, 6 లవంగాలు, 2 టేబుల్ స్పూను ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర వేసుకొని దోరగా వేయించుకున్న తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూను గసాలను కూడా వేసుకోండి. గసాలు వేసిన తర్వాత ఎక్కువగా ఫ్రై చేయకూడదు. ఒక 1 మినిట్ వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే కడాయిలో 4 టేబుల్ స్పూను ఆయిల్ని వేసుకొని ఆయిల్ లైట్గా వేగిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకొని తీసుకోండి. ఈ ఉల్లిపాయను ఒక 1 మినిట్ వేయించుకున్న తర్వాత ఇందులో ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని ఉల్లిపాయ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. 2 మీడియం సైజు టమోటాలను కూడా వేసుకొని ఈ టమోటాలు త్వరగా మగ్గటానికి ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూను సాల్ట్ని వేసుకొని మూత పెట్టుకొని ఈ టమోటా మెత్తగా మగ్గేంత వరకు ఉడికించుకోండి. టమోటా ఒకసారి మెత్తగా మగ్గిన తర్వాత మూత తీసి మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని ఈ పేస్ట్ కూడా మొత్తం కలిసేలాగా కలుపుకున్న తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చేపలు కూడా వేసుకోండి. చేపల్ని ఒకసారి వేసిన తర్వాత మొత్తం ఒకసారి అడ్జస్ట్ చేసుకొని ఇందులో చింతపండు పులుసుని వేసుకోండి. ఈ చింతపండు పులుసు పలుచగా తీసుకోవాలి. ఇక్కడ మనం ఎటువంటి వాటర్ని యాడ్ చేయము, చింతపండు పులుసుతోనే ఈ కర్రీని చేస్తాం కాబట్టి ఈ పులుసు అనేది కొంచెం పలుచగానే తీసుకోండి.
ఇలా చింతపండు పులుసుని పలుచగా తీసుకోవడం వల్ల పులుపు కూడా మనకి ఎక్కువగా అనిపించదు. ఇలా చింతపండు పులుసు వేసిన తర్వాత గరిటె పెట్టి ఎక్కువగా తిప్పకుండా లైట్గా మొత్తము ఒకసారి చేపల్ని అడ్జస్ట్ చేసుకోండి. మూత పెట్టుకొని ఈ చేపల్ని కదపకుండా ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఈ చేపలు ఉడికేలోపు ఒక మిక్సీ జార్లో ఫ్రై చేసి పెట్టుకున్న మసాలాలను వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా మెత్తగా పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు 10 నిమిషాల తర్వాత మూత తీసి గరిటె పెట్టి తిప్పకుండా ఇలా కడాయితోనే తిప్పుకోవాలి. ఇలా తిప్పుకున్న తర్వాత మీ స్పైసీ తగ్గట్టుగా కారాన్ని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ ఒక 3/4 టేబుల్ స్పూన్ వరకు కారాన్ని అయితే యాడ్ చేశాను. ఇందులోనే గ్రైండ్ చేసుకున్న మసాలా పౌడర్ని ఒక 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. ఈ మసాలా పౌడర్ని అంతా యూజ్ చేసుకోమండి, ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఇందులో యూజ్ చేసుకుంటాం. ఈ మసాలా పౌడర్ వేసిన తర్వాత గరిటె పెట్టి తిప్పకుండా ఇలా స్పూన్తోనే లోపలికి వెళ్ళేటట్టు అడ్జస్ట్ చేసుకోండి. ఇలా అడ్జస్ట్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో మరో 5 నిమిషాలు కుక్ చేసుకోండి. 5 నిమిషాల తర్వాత ఇలా కర్రీ నుండి ఆయిల్ సపరేట్ అవుతున్న టైంలో స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా చేసుకునే కర్రీ. ఎవరైతే పులుపు ఎక్కువగా ఇష్టపడకుండా మసాలాని ఎక్కువగా కావాలి అనుకునే వాళ్ళు ఒకసారి ఈ కర్రీని ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ ఈజీ రెసిపీస్ కోసం Me aaru ruchuluni subscribe చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ సింబల్ క్లిక్ చేయడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది. Thank you.